అందరికీ ముందుగా మన అమ్మ చేతి ముగ్గులు one five eight two four ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం మన మొబైల్లోనే ఆధార్ కార్డ్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మన దగ్గర ఆధార్ కార్డ్ అనేది అవైలబుల్లో లేనప్పుడు మనం మన మొబైల్లో అయితే ఈజీగా డౌన్లోడ్ చేసేసుకోవచ్చు ఆధార్ కార్డును. ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసుకునే ముందు అందరూ మా ఈ అమ్మ చేతి ముగ్గులు one five eight two four ఛానల్ని అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ముందుగా మన మొబైల్ నందు క్రోమ్ బ్రౌజర్ని అయితే ఓపెన్ చేసుకోవాలను. ఓపెన్ చేసిన తర్వాత దాంట్లో మనం సెర్చ్ ఆప్షన్లోకి అయితే వెళ్ళాలి. సెర్చ్ ఆప్షన్లోకి వెళ్ళిన తరువాత దాని మీద అయితే మనం యుఐ డిఏఐ అని అయితే టైప్ చేసుకోవాలి. టైప్ చేసుకున్న తర్వాత లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకు ఇలా అయితే కనిపిస్తుంది. దీన్ని స్క్రోల్ చేసుకుంటే స్క్రోల్ చేసుకున్న తర్వాత కింద మనకి ఇక్కడైతే గెట్ ఆధార్ అని కనిపిస్తుంది కదా, దాన్ని అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఈ విధంగా అయితే ఇంటర్ఫేస్ కనిపిస్తుంది. సో దీన్ని స్క్రోల్ చేసిన తర్వాత కిందికి వెళ్తే download aadhar అనేది ఏదైతే కనిపిస్తుందో దాని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు welcome to my Aadhaar అనే ఒక వెబ్ పేజ్ అయితే కనిపిస్తుంది. దీన్ని కిందికి స్క్రోల్ చేస్తే పక్కన మనకి లాగిన్ అనేది అయితే కనిపిస్తుంది కదా, ఆ లాగిన్ మీద క్లిక్ ఇవ్వాలి. క్లిక్ ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఎంటర్ ఆధార్ అనేసి అయితే కనపడుతుంది కదా, దాని మీద ఎంటర్ ఆధార్, మన యొక్క ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో ఆ ఆధార్ నెంబర్ని ముందుగా మనం ఎంటర్ చేసుకోవాలి. సో మన యొక్క ఆధార్ని అయితే ఇక్కడ ఎంటర్ చేస్తున్నామండి. సో ఎంటర్ ఆధార్ ఇచ్చిన తర్వాత మనకి కింద క్యాప్చా అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ క్యాప్చాని అయితే కింద ఎంటర్ చేయాలి. సో నేనైతే క్యాప్చాని ఎంటర్ చేసేస్తున్నాను.
తర్వాత క్యాప్చా ఎంటర్ చేసేసిన తర్వాత కింద మనం ప్రొసీడ్ మీద అయితే క్లిక్ చేయాలి. ప్రొసీడ్ క్లిక్ చేసిన తర్వాత మన సెల్ ఏదైతే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉందో దానికైతే వెంటనే ఓటీపీ వచ్చేస్తుంది. మనం ఇక్కడ మనకి ఏదైతే ఓటీపీ వచ్చిందో ఆ వచ్చిన ఓటీపీని ఇక్కడైతే ఎంటర్ చేసుకోవాలి. మనం ఓటీపీని ఎంటర్ చేసుకున్న తర్వాత వెరిఫై మీద అయితే క్లిక్ చేయాలి. సో మనం ఓటీపీ అనేది వెరిఫై అవుతుంది. వెరిఫై అయిన తర్వాత మన యొక్క ఆధార్ యొక్క ఇంటర్ఫేస్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో మనకి ఇక్కడ కనిపిస్తున్న దాంట్లో మనం download aadhar అనే దాని మీద క్లిక్ అవ్వాలి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న download aadhar అనే దాని మీద క్లిక్ ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఇలాగైతే మరి డౌన్లోడ్ అనేది అయితే కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసామనుకోండి మన యొక్క ఆధార్ కార్డు అనేది మన మొబైల్లో డౌన్లోడ్ అయిపోతుంది. సో నేను ఇక్కడైతే డౌన్లోడ్ అని క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనకు మన ఆధార్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరిగింది. సో మన డ ఆధార్ కార్డ్ అనేది డౌన్లోడ్ అయిన తర్వాత ఇలా ఓపెన్ చేయడానికి పాస్వర్డ్ అయితే అడుగుతుంది. పాస్వర్డ్ ఏమని ఇవ్వాలంటే ఫస్ట్ మీరు ఆధార్ కార్డులో ఏదైతే నేమ్ ఇచ్చారో దాని యొక్క ఫస్ట్ ఫోర్ డిజిట్స్ అండ్ మీ యొక్క date of birth last four digits ఇక్కడ క్లిక్ ఇచ్చిన తర్వాత ఇలాగైతే మనకు ఆధార్ కార్డ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ అయితే మీకు ఇలా ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో ఇదనమాట మనం ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవాల్సిన విధానం ఈ విధంగా ఉంటుంది. ఇలా మనం ఆధార్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇంకా దీన్ని అయితే ప్రింట్ తీసుకుంటే సరిపోతుందండి. చూశారు కదండి, ఈ విధంగా ఆధార్ కార్డు మన మొబైల్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఇలాంటి ఎన్నో ఉపయోగకరమైన వీడియోల కోసం మీరు మన ఈ Amma Chethi Muggulu one five eight two four ఛానల్ని అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఈ లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ ద్వారా మేము ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోలను అయితే అప్లోడ్ చేయడం జరుగుతుందండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.